వీటిపై విశ్లేషణ అందించడానికి డాక్టర్ అంది సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు, మనకు తన విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అంది సత్యం గారు నమస్కారం అండి. అంది సత్యం గారు నమస్కారం అండి.
నమస్తే. నమస్తే.
రైట్, తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో పద్దెనిమిది శాతం సైబర్ నేరాలు పెరిగాయంటే cyber security bureau director Shikha Goyal తెలిపారు. అంటే రోజు రోజుకి, అంటే గత సంవత్సరానికి అను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు పోల్చుకుంటే ఇరవై నాలుగులో ఎక్కువగా సైబర్ నేరాలు పెరిగాయని చెప్పేసి వార్షిక నివేదిక ఆవిష్కరించ సందర్భంగా వ్యాఖ్యానించారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇవాళ ప్రపంచంలోనే డిజిటల్ ట్రాన్స్ఫర్స్లో ఇండియా ప్రథమ స్థానంలో ఉన్నది. గతంలో అగ్రభాగాన ఉన్నటువంటి యూరోప్లో కానీ లేదా మిగతా దేశాల్లో కానీ ఈ డిజిటల్ ట్రాన్స్ఫర్స్ని తగ్గించుకున్నారు ప్రజలు. బహుశా ఇటువంటి కారణాల వలన లేక ఇతర కారణాల వలన లేదా ట్యాక్స్ల వలన మొత్తం మీద డిజిటల్ ట్రాన్స్ఫర్స్ ఇతర దేశాల్లో తగ్గినాయి. కానీ మన దేశం ఇప్పుడు అగ్రస్థానంలో ఉంది. డిజిటల్ ట్రాన్స్ఫర్స్ పెరుగుతూ ఉంటే సైబర్ నేరస్తులో వాళ్ళకి అది ఒక సోర్స్. వాళ్ళు cybercrime చేయటానికి ఆ డిజిటల్ ట్రాన్స్ఫర్స్ జరిగితేనే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ప్రజలు ఎక్కువ మంది దరిదాపు ఇవాళ గతంలో నెట్ వాడేవాళ్ళు ముప్పై శాతం ఉండేవాళ్ళు, ఇప్పుడు నెట్ వాడేవాళ్ళు డెబ్బై శాతానికి పెరిగింది. నెట్ ఉన్న తర్వాత ఈ ట్రాన్స్ఫర్స్ కూడా పెరిగినాయి. దాంతో సైబర్ నేరస్తులకు ఇంకా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త పద్ధతుల్లో ఇటువంటి కనుక్కుంటున్నారు. దీన్ని తట్టుకోలేక Indian government one nine three zero ఇచ్చింది. అంటే ఇమీడియట్గా సైబర్ నేరం జరిగితే డబ్బులు అకౌంట్ నుంచి మాయమైతే within one hour within half an అవర్లో వన్ నైన్ త్రీ జీరో చేస్తే సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ రికవరీ చేసుకునే అవకాశం ఉందని చెప్పేసి మనకు యాడ్స్ ఇస్తూ ఉన్నారు. కానీ అమాయకులు తర్వాత ఈ డిజిటల్ ట్రాన్స్ఫర్స్లో, తర్వాత అకౌంట్ సెక్యూరిటీ, తర్వాత ఇతర సెక్యూరిటీ విషయాలు అనేవి జనానికి బాగా తెలియదు. నా ఇంటర్నెట్ అనేది తెలుసు కానీ మిగతా విషయాలు తెలియదు.
అవును, అవగాహన లేదు.
కాబట్టి లేదు. కాబట్టి ఇటువంటి ఆసరా చేసుకొని సైబర్ నేరాలు పెరుగుతున్నాయి. అయినప్పటికీ ఇవాళ దరిదాపు తెలంగాణలో వెయ్యి కోట్లు ఇటువంటి దోపిడీ జరిగితే సుమారు నూట డెబ్బై ఐదు కోట్లు రికవరీ చేయగలిగారు. అంటే సుమారు ఒక ట్వంటీ పర్సెంటేజ్ రికవరీ చేయగలిగారు. వితిన్ మినిట్స్లో స్పందిస్తే ఇంకా రికవరీ రేట్ ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. మనలాంటి వాళ్ళకే ఈ మధ్యనే వన్ నైన్ త్రీ జీరో ఉంది, సైబర్ నేరం జరిగితే వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి, రికవరీ పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయని చెప్పి ఈ ఈ విషయం కూడా ఈ మధ్య మనకు తెలుస్తుంది మనలాంటి వాళ్ళకు.
అవును
ఇక సామాన్యులకు ఇంకా తెలియదు. కాబట్టి దీంట్లో ఇంపార్టెన్స్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ లా అండ్ ఆర్డర్కి ఎంత ప్రాముఖ్యత ఇస్తుందో సైబర్కి కూడా అంత ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. కాబట్టి ఏదేమైనా శిఖా గోయల్ చెప్పినట్టుగా ట్వంటీ పర్సెంటేజ్ రికవరీ రేట్ అంటే రికవరీ రేటు పెరగాలి, నిరోధించే అవకాశం పెరగాలి, తర్వాత కస్టమర్స్ కూడా కస్టమర్స్ని ఎడ్యుకేట్ చేయాలి, అటువంటి బారిన పడకుండా.
రైట్ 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 అంది సత్యం గారు, అంటే చాలామంది ప్రముఖులు కూడా మీపై కేసులు నమోదయ్యాయి, రకరకాలైనటువంటి అంశాలు ఫేక్ కాల్స్ ద్వారా కూడా చాలా డబ్బులు గుంజినటువంటి వైనాన్ని మనం చూసాం.
అదే పరిష్కార మార్గం.
అంటే వాటిని ఏ విధంగా నివారించవచ్చు అంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలని ఎడ్యుకేట్ చేయాలని చెప్పేసి మీరు చెప్పారు.
అంటే
అలాగే కొంతమంది ప్రముఖులకు కూడా ఇలాంటి బెడద అయితే మాత్రం ఎదురైంది.
ఇప్పుడు ప్రముఖులైన ఎవరైనా డైలీ లైఫ్లో ప్రెషర్ ఉంటుంది, ఏదో ఒక ప్రెషర్లో బతుకుతూ ఉన్నారు. ఎంత ప్రముఖులైనా తనకు తగ్గ ప్రెషర్ ఉంటుంది, తనకు జరిపినటువంటి లైఫ్ స్టైల్ ఉంటుంది. ఆ ప్రెషర్లో ఏదో ఇంకొక విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు ఇటువంటి ఫోన్ వస్తే లిఫ్ట్ చేసే అవకాశం ఉంది, ఇటువంటి దానికి భయపడేటువంటి అవకాశం ఉంది. తమాయించుకొని తను రీటైన్ అయ్యే వరకల్నే ఇది జరిగిపోతూ ఉంది. కాబట్టి ఆర్థిక నేరగాళ్ళు ఎదుటి మనిషి ఒత్తిడిలో ఉన్నప్పుడే ఇటువంటి చేయగలుగుతారు. కాబట్టి ఒత్తిడి ఉన్నటువంటి లైఫ్లో ఇటువంటి జరుగుతున్నాయి. ఆ ఏదేమైనా మరింత ఎలర్ట్గా ఉండాల్సినటువంటి అవకాశం ఉంది. ఇవాళ మీడియా కానీ పోలీసులు కానీ సాధ్యమైనంత వరకు ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఇంకా మాసివ్గా ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది.